జాతీయ సైన్స్ డే పురస్కరించుకొని మంగళగిరిలోని దామర్ల రమాకాంతారావు వీవర్స్ కాలనీలో గల నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో శుక్రవారం సాయంత్రం నిర్వహించిన మ్యాజిక్ షో విద్యార్థులను ఆకట్టుకుంది. మ్యాజిక్ షో నిర్వాహకులు ఆదినారాయణ మాట్లాడుతూ మ్యాజిక్ షో ద్వారా పిల్లలకు సైన్స్ పట్ల అవగాహన కల్పించేందుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. ఎంపీడీఓగా ఉద్యోగ విరమణ చేసిన తాను జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో హాబీగా మ్యాజిక్ నేర్చుకొని విద్యార్థుల్లో సామాజిక స్పృహ కల్పించేందుకు ఈ రంగాన్ని ఎంచుకున్నట్టు చెప్పారు. స్టెప్ నిర్వాహకులు ప్రముఖ సైకాలజిస్ట్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు నేతృత్వంలో పనిచేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈరోజు వీవర్స్ కాలనీ హై స్కూల్లో మ్యూజిక్ షో నిర్వహించేందుకు అనుమతిచ్చిన ప్రధానోపాధ్యాయుడు శ్రీనివాసరావు, మాధవి టీచర్, అలాగే సహకారం అందించిన ధ్యానరత్న ఆకురాతి శంకర్రావు, కళాకారులు కంచర్ల కాసయ్య, సందుబట్ల భూపతి తదితరులకు ధన్యవాదాలు తెలిపారు.
నైస్, నువ్వు పాడతావని నాకు తెలుసు, మన వాళ్ళందరూ చెప్పారు, అందుకే నిన్ను ప్రత్యేకంగా పిలిపించా. ఇప్పుడు నువ్వు సాంగ్స్ పాడతావు కదా శివ, కమా ఇట్లా పెడతాము, ఇది విడిగా పెడతాము. ఓకే, ఒక సాంగ్ పాడు మాకు. చిన్న పాట ఏదో ఒకటి నీకు నచ్చింది. ఓకే, నువ్వు ఏం చదువుతున్నావు? టెన్త్ క్లాస్ చదువుతున్నావు. ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి టెన్త్ క్లాస్లో చెప్పు. ఏమేమి ఉంటాయి? ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి? తెలుగు మ్యాథ్స్. ఓకే, ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి?
All subjects maths.
టైం టైం కొంచెం సైన్స్ ఐటమ్స్ పెట్టుకోవడం వల్ల కొంచెం లేట్ అయింది. అందుకని మనం ముగిద్దాం తొందరలో, మీకు కూడా టైం అయింది కనుక. ఇంకా రెండు ఐటమ్స్ పెట్టి ఫైనల్ రెండు ఐటమ్స్ పెట్టేసి క్లోజ్ చేసేద్దాం, ఓకేనా? ఒకసారి జోరుగా చప్పట్లు కొట్టండి అందరూ. చాలా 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 బ్యాడ్. అందులో మనం సపోజ్ ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పదిహేను రూపాయలకి తీసుకున్నాం అనుకోండి, అందులో ఏముంటుందంటే ఒక్క రూపాయి సరుకు ఉంటుంది, పదిహేను రూపాయల్లో ఒక్క రూపాయి సరుకు ఉంటుంది. ఆ సరుకు ఏంటంటే యాసిడ్లు, పురుగు మందులు. ఏమేంటి చెప్పండి? యాసిడ్లు, పురుగు మందులు, కొద్దిగా సారాయి. ఏంటి అలా చూస్తారు? రసాయనాలు, కెమికల్స్, నానా చెత్త ఉంటుంది, ఓకేనా? అది మిమ్మల్ని తాగించడానికి మహేష్ బాబు గారు మిద్దె మీద నుంచి దూకుతారు. సముద్రంలో వెళ్ళిపోతా ఉంటే దాని లోపలికి వెళ్ళి తీసుకుంటాడు, అవునా? ఇంకొక ఆయన వస్తాడు, రామ్ చరణ్ అని ఇంకొక హీరో గారు, వారు ఎగిరిపోతారు, గాల్లోకి ఎగిరి అందుకుంటారు. ఇవన్నీ చూసి మీరు తాగుతారు, అవునా? ఆ యాక్షన్ లో పాల్గొన్నందుకు వాళ్ళకి ఇచ్చేది ఆరు రూపాయలు బాటిల్ మీద. అమెరికా వాడికి ఎనిమిది రూపాయలు పోతాయి, మనకి పదిహేను రూపాయలు బొక్క. సో చక్కెర కూడా చాలా ప్రమాదకరమైన స్థాయిలో ఉంటుంది కూల్ డ్రింక్స్ లో. సో కూల్ డ్రింక్స్ తాగబాకండి. చెప్పండి గట్టిగా, కూల్ డ్రింక్స్ తాగుతారా? నో చెప్పండి. కూల్ డ్రింక్స్ బదులు కొబ్బరి నీళ్లు తాగండి. మన రైతుల పొలాల నుంచి వచ్చే కొబ్బరి నీళ్లు తాగండి, మజ్జిగ తాగండి, నిమ్మరసం తాగండి, లేకపోతే నన్నారి సర్బత్ తాగండి, అది కూడా మంచిదే, ఓకేనా? ఏమి లేవో మంచినీళ్ళు తాగండి, శ్రేష్టం, అవునా? సో కూల్ డ్రింక్స్ ఈ రోజు నుంచి మీరు అందరూ కూడా మానేస్తున్నారు, అవునా? మనము కూల్ డ్రింక్స్ తాగితే అమెరికా వాడు యుద్ధాలు చేసుకోవడానికి ఆ ఆయుధాలు ఇంకా ఎక్కువ తయారు చేస్తారు, ఓకేనా? సో కళ్ళకి గంతలు కట్టుకుంటే మీకేమైనా కనిపిస్తుందా చెప్పండి? ఏమైనా కనిపిస్తుందా మేడం?
కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
మేడం ఇప్పుడు ఏమన్నా మీకు కనిపిస్తుందా?
ఏం కనిపించట్లేదు.
ఏం కనిపించట్లేదు అస్సలు. ఓకే, ఇది నేను సరే సరే మేడం, ఇప్పుడు మీకు అక్షము ఈ మాస్క్ వేస్తున్నా, కనిపిస్తుందేమో చూడండి. ఈ మాస్క్ మేడం ఏమన్నా కనిపిస్తుందా?
ఏం కనిపించట్లేదు.
ఏం కనిపించట్లేదు. మీకేమైనా కనిపిస్తుందా భూపతి గారు?
లేదు లేదండి.
లేదు. సీఎం ఐటమ్స్ సార్ సార్ శంకరయ్య గారు మీకేమైనా కనిపిస్తుందా?
కనిపించట్లే.
నిజానికి ఇక్కడ ఒక మాస్క్ ఒకటి, మాస్క్ ఒక సంచి, చాలా కవర్స్, చాలా కవర్స్ ఉంటాయి. మేడం గారు ఒకసారి టెస్ట్ చేయండి దాన్ని. అలాగే ఇది కూడా చాలా కవర్స్ ఉంటాయి, ఏ ఒక్కటి వేసుకున్నా కానీ కనిపించదు. ఇప్పుడు రెండు వేసుకొని మొట్టమొదట మెజిషియన్ షాడో గారు తిరుపతిలో పెద్ద ఫీట్ చేశారు. పెద్ద ట్రాఫిక్ లో వెహికల్ తోలారు ఈ రెండు వేసుకొని. కానీ ఇక్కడ ట్రాఫిక్ కాదు కాబట్టి వేరే రకంగా ఈ ఐటమ్ మనం మెజిషియన్ పెర్ఫామ్ చేయబోతున్నాడు. ఒకసారి జోరుగా చప్పట్లు కొట్టండి చిల్డ్రన్.
All of you maintain discipline. ఎవరి ప్లేస్ లో వాళ్ళు కూర్చోవాలి. టూ మినిట్స్ లో అయిపోతుంది ప్రోగ్రాము. చక్కగా మంచి ఫీట్.
సార్, నేను ఆ, నా పేరు ఆదినారాయణ. నా- నేను స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీగా ఎంపీడీఓగా నెల్లూరు జిల్లాలో జాబ్ చేసి రిటైర్ అయ్యాను. నేను హాబీగా ఈ మ్యాజిక్ షో, మ్యాజిక్ ఐటమ్స్ కూడా నేర్చుకున్నాను జన విజ్ఞాన వేదిక సైన్స్ ఆర్గనైజేషన్లో. ఆ, తర్వాత పిల్లలకి సైన్స్ మీద ఒక అవేర్నెస్ కలిగించడం కోసం అన్- అని నేను ఆ, షోని ర- వివిధ రకాల ఐటమ్స్ని పిల్లలకి ఆ, కొంత సైంటిఫిక్ టెంపర్ని వాళ్ళల్లో పెంపొందించడం కోసంగా మ్యాజిక్ షోని డెవలప్ చేశాను. ఆ, జనరల్గా కూల్ డ్రింక్స్ చల్లగా ఉంటాయి, జిల్లుగా కొంచెం థ్రిల్లుగా ఉంటాయి అని చెప్పేసి చాలామంది తాగుతుంటారు. దాంట్లో పురుగు మందుల అవశేషాలు ఉన్నాయని చెప్పేసి ఆ, మరి ఢిల్లీ మన సైన్స్ సంస్థ ప్రకటించింది. చాలామంది ఆ రోజు ప్రక ఓత్ తీసుకున్నారు, ప్రమాణం చేశారు, జీవితంలో ఇక కూల్ డ్రింక్స్ తాగము అని చెప్పేసి. ఆ, పురుగు మందుల అవశేషాలే కాకుండా చక్కెర కూడా ఎక్కువ శాతం దాంట్లో ఉంటుంది. ఆ, ఆ తర్వాత అందులో కెమికల్స్ ఉంటాయి, యాసిడ్ ఉంటుంది. ఆ, ఇలాగా ఇలాగా చాలా ఆ, హాని చేసేటటువంటి ఆ, ఇది ఉంది దాంట్లో. అందుకని అట్లాంటివి తాగొద్దు, ఆరోగ్యం పాడు చేసుకోవద్దు అనే కాన్సెప్ట్తో ఒకటి కూల్ డ్రింక్స్ మానేయమనేది ఒకటి. అలాగే మనుషుల మధ్య ఈరోజు ఆ, సామాజిక అంతరాలు అనేకం ఉన్నాయి. అనేక రకాల అంతరాలతో దైవభావన అది ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ద- దైవభావన చేసుకోవడం మంచిదే, దానికి కాదనడం లేదు. కానీ దైవం పేరుతో వివిధ రకాల వివిధ మతాలుగా చీలిపోయి దైవాన్ని కూడా చీల్చుకొని ఆ పేరుతో మనుషుల మధ్య హింస చెలరేగడం అనేది సరైంది కాదు. అది పిల్లల్లోనే అన్న కాసిన అది పిల్లల్లో ఈ ఈ వయసు నుంచే పిల్లలకి దాన్ని పట్టిస్తే కాస్త సమాజానికి రేపు భావి భారత పౌరులుగా వాళ్ళు ఉపయోగపడతారు, సమాజానికి చక్కగా మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దబడతారు అని ఒక సెక్యులర్ భావాల్ని నేను చెప్తూ ఉంటాను. అలాగే ఏ ఏ అంతరాలు లేనటువంటి, ఆయుధాలు లేనటువంటి ప్రశాంత జీవనం కోరుకోవాలని, ఘర్షణలు వద్దని, యుద్ధాలు వద్దని, ఇలాగా పావురాలు, పిల్లలకి కుందేళ్ళు ఇట్లాంటివి ఒక లైవ్ స్టాక్ లైవ్ యానిమల్స్ని తీసి చూపించేస్తే ఆ మెసేజ్ వాళ్ళలోకి వెళ్తుందని ఇట్లా చేస్తుంటాము. అలాగే పెద్ద ఇల్యూజన్ ఐటమ్స్ మాకు గురువు గారు తిరుపతి తిరుపతిలో టైగర్ శర్మ గారు నాకు విద్య నేర్పినటువంటి గురువు గారు. ఆ తర్వాత ఇంకా కొంతమంది దగ్గర నేను బాగా దీన్ని ప్రాక్టీస్ చేశాను. ఈరోజు ముఖ్యంగా సైన్స్ డే సందర్భంగా ఇక్కడ ఈ స్కూల్లో మరి హెడ్ మాస్టర్ గారు శ్రీనివాస్ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు. అలాగే వైస్ హెడ్ మాస్టర్, టీచర్స్, మిగతా టీచర్స్ అందరూ కూడా చాలా సహకారం చేశారు. ఈరోజు పిల్లలు కూడా చాలా సహకారం చేశారు, బాగా ఎంజాయ్ చేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఆ టీచర్స్కి, ఎంజాయ్ చేసినటువంటి పిల్లలకి, వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మళ్ళీ ఇక్కడ యాక్చువల్గా మా షో చేయాలంటే రెండు మూడు వందలు టికెట్ పెట్టి చూడాల్సిన షో మాది. కానీ మేము ఒక సామాజిక స్పృహతో నాకు అమౌంట్ ఏమీ పిల్లల దగ్గర కలెక్ట్ చేయకుండా షో చేస్తూ ఉంటాము. అలాగే మన బాలోత్సవ కార్యక్రమాలు, అలాగే మా స్టెప్ తరపున స్టెప్ డాక్టర్ ప్రత్యూష సుబ్బారావు గారు, ఆయన మంచి మానసిక వైద్యానికి సంబంధించినటువంటి నిపుణులు, ఆయన మంచి ఫ్యామిలీ కౌన్సిలింగ్ చేస్తుంటారు. అదే మా సారు మాకు ఇచ్చినటువంటి గైడెన్స్ ప్రకారం పిల్లల్లో అనేక రకాలుగా వాళ్ళ వ్యక్తిత్వ వికాసాన్ని కూడా కావలసిన విషయాలను మేము ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉంటాము. అంటే మ్యాజిక్ అంటే ఆబాల గోపాలాన్ని అలరించేది కాబట్టి పిల్లలు కూర్చుంటారు, ఎంజాయ్ చేస్తూ వాళ్ళు కొన్ని విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని ఈ రంగాన్ని ఎన్నుకున్నాము. మాకు అవకాశం కల్పించినటువంటి టీచర్స్కి, హెడ్ మాస్టర్ గారికి, అలాగే మా స్టెప్ మిత్రులు కాసయ్య గారు, భూపతన్న గారు, అలాగే శంకర్రావు గారు ఆ రోజు మాతో వచ్చి హెడ్ మాస్టర్ గారితో మాట్లాడి అవకాశం కల్పించినారు. మేము అందరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాము. Thank you.
Good evening అండి. ఈరోజు municipal high school weavers colony పాఠశాలలో ఆదినారాయణ గారు తన యొక్క సమక్షంలో చక్కగా ఈరోజు మ్యాజిక్ షో అనేది మా పాఠశాలలో ఏర్పాటు చేయటం జరిగింది.
ఆ, మరి అంత దూరం నుంచి ఆయన వచ్చి చాలా చక్కగా, యాక్చువల్గా నేను ఇంతకుముందు చాలా మ్యాజిక్ షోస్ చూశాను. సో దానిలో ఏంటంటే జస్ట్ వాళ్ళు చేసిన ఈ మ్యాజిక్లు, ట్రిక్కులు జస్ట్ ఎగ్జిబిట్ చేయటమే. బట్ ఈరోజు ఆదినారాయణ గారు చేసిన మ్యాజిక్ షోలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ప్రతి దాంట్లో కూడా ఒక పర్పస్ఫుల్గా సామాజిక స్పృహతోటి, ఇప్పుడు కూల్ డ్రింక్స్ అలాంటివి తాగొద్దనే విషయం కానివ్వండి, లేకపోతే పెస్టిసైడ్స్ వీటిని బ్యాన్ చేయాలనే విషయం కానివ్వండి, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ కానివ్వండి, ప్రతిదీ కూడా సమాజాన్ని ఉద్దేశించి వారు ఈ మ్యాజిక్ షోని రెండింటినీ మింగిల్ చేసి చక్కగా ఎగ్జిబిట్ చేశారు. పిల్లలు కూడా చాలా ఇంట్రెస్ట్గా పాల్గొన్నారు. మరి మా మా- మా పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మా పాఠశాల తరపున మ్, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Science science day.
నా పేరు స్నేహశ్రీ. నేను మున్సిపల్ హై స్కూల్ వీవర్స్ కాలనీలో పదో తరగతి చదువుతున్నాను. ఈరోజు ఆదినారాయణ గారు సైన్స్ డే సందర్భంగా మా స్కూల్లో మ్యాజిక్ షోని కండక్ట్ చేశారు. ఈ మ్యాజిక్ షో ద్వారా డిఫరెంట్ ఐటమ్స్ని పిల్లలకి హ్యాపీగా, వాళ్ళు కొంచెం ఎంటర్టైన్మెంట్గా ఉండేలాగా చూపించడంతో పాటు ప్లాస్టిక్ వాడొద్దు అని, ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేయొద్దు అని, ఇలాగ మాలో అవేర్నెస్ కలిగించడానికి చాలా ఆ, కృషి చేశారనమాట. ఇదే కాకుండా మన సొసైటీ సో సొసైటీలో సోషల్ రెస్పాన్సిబిలిటీస్ గురించి చూపించడం, ఈ ముఖ్యంగా యూత్లో దేశభక్తిని పెంచడానికి ట్రై చేశారు. జస్ట్ మ్యాజిక్ షోనే కాకుండా ఈ మ్యాజిక్ షోలో ఇవన్నిటిని చూపించి మాలో అవేర్నెస్ని కల్పించడం చాలా మంచిగా అనిపించింది. Thank you sir.